హాయ్ అండి, ఈరోజు మా ఇంటి దగ్గర ఉన్న ఒక సంతకైతే మిమ్మల్ని తీసుకెళ్తున్నాను. నార్మల్గా అయితే సంతలు ఎప్పుడు ఆదివారాలు అయితే పెడతారు కదా, కానీ మా ఇంటి దగ్గర ఉన్న సంత అయితే బుధవారం పెడతారండి. ఇదే అండి అది. రోడ్డుకి రెండు వైపులా అయితే ఇలా ఫ్రెష్గా వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ, ఫ్రూట్స్ అని కాదండి, ఏదంటే అది ఇంట్లోకి ఏది అవసరమైతే అది అన్నీ ఉంటాయండి ఇక్కడ. ఇదిగోండి ఫ్రెష్ వెజిటబుల్స్ వస్తారు. ఇట్లా బట్టలు కూడా అమ్ముతారు. ఇదిగోండి ఇలా బ్యాంగిల్స్ కానీ చైన్స్ కానీ చెప్పులు కానీ భలే ఉంటాయి అన్నీ కూడా. మెయిన్గా మేమైతే ఇక్కడికి వెజిటబుల్స్ కోసము ఫ్రూట్స్ కోసం అయితే వస్తామండి. చాలా ఫ్రెష్గా ఉంటాయి. వీళ్ళందరూ పల్లె వాళ్ళండి. మంచి మంచి వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ తీసుకొస్తారు. క్యాప్సికమ్ చూడండి నిగనిగలాడుతా ఎలా ఉందో, నాకైతే చాలా బాగా నచ్చాయి. వంకాయలు కూడా గ్రీన్ వంకాయలు, గ్రీన్ గుత్తి వంకాయలు, ఆకుకూరలు కూడా బాగున్నాయండి. ఆ రోజు నేనైతే గోంగూర, తోటకూర చాలా తీసుకున్నాను. ఇలా గాజులు కూడా సెట్లు వారీగా అమ్ముతారు. శ్రావణ మాసం కదా, పూలు కూడా ఫ్రెష్గా ఉన్నాయి. అలాగే ములక్కాయలు 20 రూపీస్కి 3 ములక్కాయలు అయితే ఇచ్చారండి మాకు. గులాబీ పూలు చూసారా ఎంత అందంగా ఉన్నాయో. ఇవి నేతి బీరకాయలండి. నేతి బీరకాయలు మేమైతే కార్తీక మాసంలో పచ్చళ్ళకైతే వాడతాము. మరి మీరు దేనికి వాడతారో కమెంట్ చేయండి. నవనవలాడే నల్లటి వంకాయలండి. ఇక్కడ తినటానికి సమోసాలు కూడా ఉన్నాయి. ఈ పచ్చి టమాటాలు పచ్చడికి అయితే వాడతారనుకుంటా, అందుకోసమే అమ్ముతున్నట్టున్నారు. కాలీఫ్లవర్లు కూడా పెద్ద పెద్ద కాలీఫ్లవర్లు చాలా మంచిగా ఉన్నాయి. దుంపలు కూడా సైజ్ చాలా పెద్దగా ఉన్నాయి. ఆకాకరకాయలు చూసారా, ఇదిగోండి ఇలా క్లిప్స్ అని, బ్యాండ్స్ అని, హెయిర్ బ్యాండ్స్, దారబంతులు, ఏదో సిజర్లని, స్టీల్ సామాన్లు, బొట్టు బిళ్ళలు అన్నీ ఉంటాయండి. కీ చైన్స్ నుంచి ప్లాస్టిక్ సామాన్ వరకు అన్నీ దొరుకుతాయి మనకి. చూసారా ప్లాస్టిక్ సామాన్లు ఎన్ని ఉన్నాయో. ఇది రోడ్డుకి లెఫ్ట్ సైడ్ అండి. ఇటు వచ్చామంటే ఇటు కూడా సేమ్ అన్నీ ఉంటాయండి. కూరగాయలు కానీ వెజిటబుల్స్ కానీ, చెనక్కాయలు అసలు పచ్చ పచ్చగా, కొత్తిమీర పుదీనా అయితే అదిరిపోయాయి అసలు వాసన. బఠానీలు, ఇక్కడ మనకి బిర్యానీకి కావాల్సిన దినుసులు, పోపు దినుసులు, ఫుడ్ కలర్స్, అలాగే పాపడ్స్, మనం బ్యాట్స్ అని గొట్టాలని చాలా వేయించుకుంటాం కదా, అలా రకరకాల ఈ పాపడ్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ. అలాగే బిర్యానీ మసాలాలు కూడా చాలా ఉన్నాయి. ఈ రోడ్డు రోడ్డు కూడా ఇవే అమ్ముతారండి. ఎండు రొయ్యలు మన ఫేవరెట్ కదా, ఎండు రొయ్యలు చాలా సైజుల్లో ఉన్నాయండి. మీడియం సైజు, పెద్ద సైజు కూడా ఉన్నాయి ఇక్కడ.
అలాగే వచ్చేటప్పుడైతే ఫ్రెష్గా జిలేబీలు అయితే వేస్తున్నారండి. ఇలా కలాకండ్ కూడా మన ముందే తయారు చేసి ప్యాకింగ్ అయితే చేసిస్తున్నారు. వీడియో నచ్చితే do like, share and subscribe.